రైతుల నమస్కారం. ప్రస్తుతానికి మనం ఖమ్మం జిల్లా ఖమ్మం మండలం జాన్బాద్ తండా అనే గ్రామంలో ఉన్నాము. రైతు తన మిర్చి తోటకి victor ABCD అనే మందు స్ప్రే చేయడం జరిగింది. ఆ స్ప్రే చేయడానికి గల కారణాలు, కొట్టక ముందు ఎలా ఉంది, కొట్టిన తర్వాత ఎలా ఉంది, ఒకసారి రైతు మాటలో విందాం. నమస్తే అండి, ఏం పేరండి?
నమస్తే అండి. ధరావతి అన్నాను.
ఎన్ని ఎకరాలు మిర్చి తోటేశారు?
రెండు ఎకరాలు వేసాను.
ఏ ఊరిది?
జాన్ బత్త అన్నాను.
జాన్బాద్ తండా. ఈ victor ABCD అనే మందు కొట్టారు కదా, కొట్టడానికి ముందు ఎలా ఉందండి తోట?
కొట్టినాం సార్. అప్పుడు కొద్దిగా తరిగి తరిగి ఉంది, కొద్దిగా మామూలు ఇగురు లేదు, పూత లేదు, మంచిగా ఆగింది, మంచిగా ఇప్పుడు మంచిగా అనిపించింది.
తడికి తడికంటే ఇగురు లేదు, పూత లేదు. ఇప్పుడు ఈ పైన కనిపిస్తుంది ఇగురు మొత్తం victor ABCD మందు కొట్టడం వల్ల వచ్చిందేనా?
దా దాందేనండి, దాందే కొట్టి ఇప్పుడు వారం అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది కొట్టి? ఎరుపు ఏమన్నా వచ్చిందా?
ఎరుపు ఏం రాలే, నల్లి కంట్రోల్ అయింది, కాపు కొద్ది పలచగా వచ్చింది,
నల్లి కంట్రోల్ అయిందా? కాపు ఏమన్నా వచ్చిందండి? కాపు పలసగా వచ్చింది, మంచిగా నీట్గా వచ్చింది, ముడత పోయింది, పురుగు పోయింది, నల్లి కంట్రోల్ అయింది, అంతా నీట్గా అనిపించింది మీకు.
నీట్గా వచ్చింది, కంట్రోల్ అయింది, నీట్గా అనిపించింది.
ఎక్కడ తీసుకొచ్చారు ఇది?
ఇప్పుడు దూరంగా పోయి తీసుకొచ్చాము బా బాలాజీపేటలలో.
డోర్నకల్ శ్రీ బాలాజీ ఫెర్టిలైజర్లో తీసుకొచ్చారు. వేరే వేరే రైతులు వాడుకోవచ్చా?
ఆ ఏరియా రైతులు కూడా వాడుకొని చేసుకోవచ్చు, కొట్టవచ్చు.
ఒకసారి మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
మొబైల్ నెంబర్ నాకు గుర్తులేదండి.
గుర్తులేదా? సరే అండి, మీతో పాటు మన రైతు కూడా ఉన్నారు. ఈ victor ABCD అనే మందు కొట్టారండి మన రైతు. ఎలా అనిపిస్తుందండి మీకు?
కొట్టారు, బాగుంది అండి.
రిజల్ట్ బాగుంది, నీట్గా వచ్చింది,
ఆ చిట్టాకులతోటి మంచిగా నీట్గా వచ్చేసింది. గ్రీనింగ్ బాగుంది. పూత వస్తుంది, పూతలు నల్లిపోయింది, పురుగు పోయింది, బాగుంది.
పూత వస్తుంది. ఓకే, మంచిగా అనిపించింది.
రైతు రైతు ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు.
ఎవరైనా వాడుకోవచ్చు. మీకైతే మంచిగా అనిపిస్తుంది.
బాగా మేము కూడా కొట్టినాం, మేము కూడా కొట్టినాం.
మీరు కూడా కొట్టారు. మీరు ఎన్ని ఎకరాలు కొట్టారు?
మేము మూడు ఎకరాలు కొట్టినాం.
మూడు ఎకరాలు కొట్టారు. సేమ్ మీ తోట కూడా మంచిగా అనిపించింది, నీట్గా అనిపించింది.
మంచిగా ఉంది.
నల్లి కంట్రోల్ అవుతుంది, ముడతలు కంట్రోల్ అవుతుంది, పురుగు పోయింది, మొత్తం నల్లగా వచ్చింది తోట, ఎరుపు అనేది లేదు.
పురుగు పోతుంది, నల్లగా వచ్చింది. ఇస్త్రీ బట్ట వచ్చినట్టు వస్తుంది.
ఏర్పు అనేది లేదు.
నల్లి మాత్రం చాలా కంట్రోల్గా ఉంది.
అవును, వాడుకోవచ్చు.
ఓకే, వేరే రైతులు కూడా వాడుకోవచ్చు. ఓకే, మీరు కూడా అక్కడ డొన్నకల్ తీసుకొచ్చారు కదా.
దొర్నాకలనే తెచ్చినాం.
ఓకే అండి, thank you అండి.